ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి కూడా ఎంత అరాచకం రాజ్యం ఏలుతుందో మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి కూడా దారుణంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అండ్ అత్యున్నత స్థానంలో ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. ఎస్ఐల పోలీసుల సమక్షంలోనే ఏ విధంగా చంపేస్తున్నారో చూస్తూ ఉన్నాం. అదే సమయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భద్రత విషయంలో కూడా వీళ్ళు ఎంత ఎటకారం ప్రదర్శిస్తున్నారు, ఎన్ని సెటైర్లు వేస్తూ ఉన్నారు, ఎలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర, ఆఫీస్ దగ్గర భద్రత లేకుండా చేసి చుట్టూ కేవలం ఇద్దరిని మాత్రమే పోలీసులను పెట్టి రకరకాలుగా ఆయన జనంలోకి రానికుండా చేసే ప్రయత్నం. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేశారు తన భద్రత విషయంలో. అంటే ఫలితాలు రాకముందు, అంటే జూన్ మూడవ తేదీ ఎలాంటి భద్రత ఉందో అదే రెస్టోర్ చేయాలి, ఎలాంటి అరాచకాలు జరుగుతున్నాయి, నన్ను జనంలోకి రానికుండా చేసే కుట్ర చేస్తున్నారు. బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ అసలు పనిచేయంది ఇచ్చారు, జామర్లు తీసేశారు, అన్నీ ఇవన్నీ కనుక మొత్తం మీద హైకోర్టులో పిటిషన్ వేశారు. దాని ఈరోజు హైకోర్టు విచారించింది. విచారించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి భద్రత విషయంలో ఎలాంటి అలసత్వానికి చోటు ఇవ్వకూడదు అని. అయినా ఒక మంచి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ వెహికల్ వేయకుండా అలా పాతదో చెడిపోయిందో ఎందుకు ఇస్తున్నారు మీరు అని చెప్పి అడ్వకేట్ జనరల్ను ప్రశ్నించినటువంటి హైకోర్టు తనకు అసలు జామర్ ఎందుకు తీసేశారు, అసలు ఈ జామర్ విషయంలో ఆయన భద్రత విషయంలో ఆయన ఒక మంచి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇచ్చే విషయంలో మీ వర్షన్ ఏంటి అంటే అధికారులను అడిగి చెబుతాం కాబట్టి టైం కావాలి అని చెప్పి అడ్వకేట్ జనరల్ అంటే టైం అంటే ఇంక కుదరదు, ఈరోజు మధ్యాహ్నంకే మళ్ళీ పిటిషన్ విచారిస్తాం, ఆలోపు మీరు అధికారులను కనుక్కొని భద్రత విషయంలో మీ స్టాండ్ ఏంటో మీరు చెప్పండి అని చెప్పి హైకోర్టు అయితే తదుపరి విచారణ ఈ మధ్యాహ్నానికి వాయిదా వేశారు. సో ఫైనల్గా హైకోర్టు ఏమంటదు, అడ్వకేట్ జనరల్ హైకోర్టుకి ఏం చెప్తారు, ఫైనల్గా ఈ పిటిషన్ మీద ఎలాంటి తీర్పు వస్తుందో చూద్దాం.